వార్తావానికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఏపీ liquoe scam వ్యవహారంలో అరెస్ట్ అయిన కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి రిమాండ్ రిపోర్టు సంచలనం రేపుతోంది. విచారణలో కసిరెడ్డి చెప్పిన విషయాలతో రిమాండ్ రిపోర్టును రెడీ చేశారు అధికారులు. లిక్కర్ వ్యవహారం మొత్తం వైసీపీ ప్రధాన నేత కనుసన్నలో నడిచిందని, ఆయన చెప్తేనే తాను ఈ విషయంలో పాత్రధారిగా ఉన్నానంటూ బాంబు పేల్చినట్టుగా సమాచారం. ఆయన ఆదేశించారు, నేను ఆచరించాను. మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, విజయసాయిరెడ్డి, వాసుదేవరెడ్డి కలిసి మద్యం నుంచి ముడుపులు పిండుకునే పథకాన్ని రచించాం. jagan కార్యదర్శిగా ఉన్న ధనంజయ రెడ్డి, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డితో పాటు చాలామందికి ఇందులో పాత్ర ఉంది. ఇద్దరు మధ్యవర్తుల సమక్షంలో రాజశేఖర్ను ప్రశ్నించామని, నేరం, దాని వెనుక ఉన్న కుట్ర, కసిరెడ్డి పాత్ర, ఇతరుల భాగస్వామ్యంపై అన్ని అంశాలు అంగీకరించిన రాజకేశరెడ్డి చివరికి నేరంగీకార పత్రంపై సంతకం చేసేందుకు నిరాకరించారని సిట్ పేర్కొన్నట్టుగా సమాచారం. ప్రభుత్వానికి, పార్టీకి బాగా నిధులు వచ్చేలా మద్యం పాలసీపై వర్కౌట్ చేసి బాధ్యతను పార్టీ ప్రధాన నేత తనకు అప్పగించినట్లు కసిరెడ్డి ఒప్పుకున్నారట. ఈ పాలసీ ద్వారా పార్టీకి బాగా ఫండ్ రావాలని, పథకాల అమలుకు ఆదాయం సమకూరాలని నిర్దేశించారు. దీంతో బెవరేజ్ కార్పొరేషనే లిక్కర్ షాపులు ఏర్పాటు చేసి మద్యం వ్యాపారం చేసేలా కొత్త పాలసీని రూపొందించారు. ఐఆర్టీఎస్ అధికారి వాసుదేవరెడ్డిని డిప్యూటేషన్పై రాష్ట్రానికి తీసుకొచ్చి తొలుత బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా, ఆ తర్వాత బెవరేజ్ డిస్టిలరీ కమిషనర్గా నియమించారు. మద్యం అమ్మకాలు, కొనుగోళ్లు, లేబుల్ రిజిస్ట్రేషన్లు తదితర కార్యక్రమాలపై పూర్తి నియంత్రణ ఆయనకే దక్కేలా చూశారు. మద్యం వ్యాపారం నుంచి ముడుపులు తీసుకునేందుకు రూపొందించిన మా ప్లాన్ అమలు చేసే బాధ్యతను అసిస్టెంట్ సెక్రటరీగా ఉన్న సత్యప్రసాద్కు అప్పగించారు. రెండు వేల ఇరవై మూడులో ఆయనకు సివిల్ సర్వీస్ కోటాలో కన్ఫర్ట్ ఐఏఎస్ ఇప్పిస్తామని అగ్రిమెంట్తో సత్యప్రసాద్ను మద్యం వ్యవహారంలో ప్రత్యేక అధికారిగా నియమించారంటే సమాచారం. మద్యం ముడుపుల కుట్రకు హైదరాబాద్లోనే విజయసాయిరెడ్డి ఇంట్లోనే ప్లాన్ చేసినట్లు కసిరెడ్డి ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదమూడున విజయసాయి ఇంట్లోనే కీలక భేటీ జరిగింది. విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ భేటీ అయ్యారు. డిస్టిలరీస్ నుంచి నెలకు కనీసం యాభై నుంచి అరవై కోట్లు ముడుపులు వచ్చేలా స్కీమ్ రూపొందించారు. ఇందుకోసం తొలుత ఆబ్కారీ శాఖలో కీలకమైన సీటెల్ సాఫ్ట్వేర్ను తొలగించాలనుకున్నారు. సీటెల్ సాఫ్ట్వేర్లో మద్యం అమ్మకాలు, సరఫరా వివరాలన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతుంటాయి కాబట్టి మాన్యువల్గా జరగాలని నిర్ణయించుకున్నారు. ఆయా బ్రాండ్ల మూడు నెలల అమ్మకాలు, దానిపై పది శాతం పెరుగుదలను కలిపి స్టాక్ ఇచ్చేలా ఆ సాఫ్ట్వేర్ను తయారు చేశారు. ఇది అమల్లో ఉంటే వీళ్ళ పథకం ఫలించదు. వీళ్ళ ప్లాన్ ప్రకారం మద్యం సరఫరాను కంప్యూటర్లు ఆన్లైన్ డిసైడ్ చేయకూడదు. ఏ బ్రాండ్ను ఎంత మేరకు సరఫరా చేయాలో, రిటైల్ షాపుల్లో ఏ విక్రయించాలో ఆన్లైన్కు బదులు ఆఫ్లైన్లో సాగేలా నిర్ణయించారు. మద్యం సీసా బేసిక్ ధర ఆధారంగానే తమకు ఉత్పత్తిదారుల నుంచి ముడుపులు వచ్చేలా ఫిక్స్ చేసుకున్నారు. మద్యం బ్రాండ్ల సరఫరా, ప్రభుత్వ షాపుల్లో లిక్కర్ అమ్మకాలపై ప్రతి నెల వీళ్లకు డేటా వచ్చేది. ఇందుకోసం పలువురు ఉద్యోగులను కూడా వాడుకున్నట్లు సమాచారం. కేసిరెడ్డి ప్రతి నెల ఐదో తేదీన కమిషన్ లెక్కలు వేసి వీళ్ళిచ్చే డేటాను బట్టి ఆయా కంపెనీలకు ఫోన్లు చేసేవాళ్ళు. ఫోన్ కాల్స్ కోసం పీవీఆర్ను ఉపయోగించేవారు. కంపెనీలు ముడుపుల సొమ్ము వచ్చాక అవి కసిరెడ్డి దగ్గర చేరేవి. కసిరెడ్డి ఆ డబ్బును తిరిగి ఓఎస్సీ కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీకి పంపించేవారు. ఇది మొత్తంగా లిక్కర్ వ్యవహారంలో కసిరెడ్డి పాత్ర. మొత్తం ఇరవై తొమ్మిది మంది నిందితులు ఉన్న ఈ కేసులో కేసిరెడ్డి ఏ వన్గా ఉన్నారు. ఏ ఫోర్గా ఎంపీ మిథున్ రెడ్డి, ఏ ఫైవ్గా విజయసాయిరెడ్డి కూడా ఉన్నట్టుగా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. ఇక అతి కొద్ది దూరంలోనే ప్రముఖ నేత పేరు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా సమాచారం. చూడాలి ఏం జరగబోతుందో. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.